లే, ఎన్నాళ్ళయ్యరా నువ్వు ఇప్పించుకొని?
ఏందప్పా?
ఏ లెక్కరా ఏంది?
ఇస్తాంలే, ఏమి యాటికి పోతాము?
ఏంది ఇస్తావరా? ఫస్ట్ నా లెక్క నాకు కట్టు పోయి. తమాషా చేస్తాడవా? ఎన్నాళ్ళయ్యరా పెట్టుకొని?
ఇస్తాలేప్పా.
అదిగో ఇదిగో అనుకుంటా.
ఏం ఎగరగొడతామేమయ్యా? ఏం ఎక్కడా లేని లెక్క అయింది నీదంతా.
సొర్రా, మర్యాదగా ఉండదు చెప్తాండా. ఏంది ఎగరగొడతావరా? ఎక్కడా లేని లెక్క అంటే ఇప్పించుకునేటోడు మామ అట్ల మామ ఇట్ల మామ అని పంగపోయేది.
ఇప్పుడు కూడా ఏమంటే ఇస్తాలే మామ అంటాను లేదా?
అవతారము. ఫస్ట్ పారేవైనా లెక్క ఇత్తే సరిపా.
లేకపోతే.
అయ్యయ్యో, యాల ఇట్లా కొట్లాడుతాండారే ఇల్లు? నో, నో, యాల అట్లా అరుతాండవు? యాల బే అట్లా అరిపిస్తాడు అన్నయ్యని?
చూడపాయ మడి, లెక్క తీసుకుని ఎన్నాళ్ళయిందో, అదిగో ఇదిగో అని తప్పించుకొని తిరుగుతున్నాడు ఎప్పుడు చూసినాను.
ఇస్తానని చెప్తానా, ఈ మంచి ఏమి వింటానాడా?
ఏంది ఇస్తాండవరా?
నా ఇస్తా అంటున్నాడు కదా, యాల బే నువ్వు?
నో, ఇస్తానంటానా, ఆ మంచి ఏమి వింటానాడా?
ఎన్నాళ్ళైనా పయ్య తీసుకొని అదిగో ఇదిగో అంటే తిరుగుతున్నాడు తప్పించుకొని. నువ్వన్నా చెప్పు, పంచాయతీ చేయి అట్లా మాకన్నా. నువ్వు చెప్తే అన్నా వింటాడేమో.
తెగదు కానీ కూర్చుంటా ఉండు, మాట్లాడదాం.
కూర్చోనా, నువ్వన్నా చెప్పు.
ఇప్పుడు చెప్పండి, ఎంత ఇచ్చినావు అన్నా నువ్వు?
20,000 ఇచ్చినా తమ్ముడు, 6 నెలలు అయింది.
అనిపించుకుంటేది ఎలా బే? ఇచ్చేయి అక్కడ.
ఇస్తానని చెప్తానా, మంచి ఏమి వింటానాడా?
నువ్వు గ్యారంటీగా చెప్తే ఎందుకు వినడు?
ఊరికే చెప్పుతాడు అంతే వాడు. ఇచ్చేదిలే సచ్చేదిలే అన్నట్లు అయిపోయింది నా పని.
మొన్న ఇద్దాం అనుకోటినా, మన జనంలో మర్యాద అంతా తీసిన ఈ మంచి.
నువ్వు కానీ అట్లా జనంలో అడిగితే ఎట్లనా?
ఇంక ఎన్నాళ్ళని చూసేదప్పయ్యా? ఆడ చిక్కలే మరి, ఇంక మళ్ళా చిక్కడు.
ఏందన్నాళ్ళనా ఇద్దామని రెడీగా పెట్టుకుంటే అసలు మర్యాద అంతా తీసినాడు వచ్చి జనంలోకి. ఏం ఎగరగొట్టిపోతామేనా?
నువ్వు అట్లా మర్యాద తీసే పనులు చేయకూడదు కదన్నా.
కాదు, లెక్క ఇచ్చినాక అడక్కుని ఉంటారా అప్పయ్య? ఏం వాడు ఇస్తాడా ఏమన్నా? జనంలో అడిగితే మానం పోయి అయినా ఇస్తాడు అనుకుంటా. వాడు అది కూడా లే, సాటుకేసుకున్నాడు అంతే. వీని చుట్టూరు తిరిగేది ఏందో, గ్రౌండ్ చుట్టూరు తిరిగింటే సన్నగా ఇది.
విచిత్రంగా మాట్లాడతాడు ఈ మనిషి. తిరగాల్సింది ఊరొద్దని రా నిన్ను.
అన్నయ్య చెప్పేది కూడా కరెక్టేనా భయ్యా? గ్రౌండ్ చుట్టూ తిరిగింటే సన్నగా, మంచి ఎట్లా లావుగా ఉన్నాడు.
తిరగకూడదా? ఎవరు వద్దండ్రి?
ఈ రోజు మాత్రం సుల్లే చెప్తాండా, లెక్క కట్టే కదలల్లా, లేకుంటే ఇడిచిపెట్టను నేను.
ఓయబ్బా.
ఏందో ఏదో అంటే ఏమి? ఊ, ఊ అని అరిమెల మీద చూస్తాడు. సిగ్గు కాదేం పని నీకు?
చూడు మామా, నీకు వద్దు మామా, ఇవన్నీ మాటలు పనిలే.
ఇప్పించుకునేటోడు మామ అది ఇదని.
1వ తారీఖు నీ లెక్క నీకు ఇస్తా. ఇంకా అటుకంతే, ఇంక నువ్వు ఆ మాట్లాడద్దు ఊరికే.
ఎన్ని 1వ తారీఖులు పోయినాయిరా ఇట్లా?
ఎన్ని పోయినాయప్పా ఏమి? అయినా నమ్మకం ఉండాలి మామ మంచి మీద, ఇంత అధ్వానంగా చేయకూడదు.
ఉండాలరా నమ్మకము, యాటికి రా నమ్మేది? ఎన్నాళ్ళైరా తిప్పబట్టి నువ్వు? అసలులే వడ్డీలే.
అంటే వడ్డీగా నువ్వు ఇచ్చిండేది?
అంటే ఏం ఊరికే ఇస్తారా? నా తావు లెక్క బరువై నీకు పెట్టుకోమని ఇచ్చినానా?
ఏంది మామ నువ్వు
ఏం మాట్లాడుతున్నావురా?
ఏందో బదులు ఇచ్చినావు అనుకుంటే వడ్డీ కలుపుతాడు మళ్ళాను.
కాదురా పొద్దు ఏం మాట్లాడుతీవిరా? వడ్డీ వేసి ఇస్తామా అనలేదారా నువ్వు? మళ్ళా అసలు ఏందిరా నువ్వు మాట్లాడేది?
ఊరికే ఉండు మామ, అంతా నువ్వు విచిత్రంగా మాట్లాడుతా.
చూడన్నా ఏం మాట్లాడుతున్నాడు తమ్ముడు?
లేలేనా, ఇతను ఊరికే బదులు ఇమ్మంటే ఇచ్చినాడు, మళ్ళీ వడ్డీ కలుపుతాడు చూసుకో దానికి.
దలే మర్యాద ఉండదు, నువ్వన్నా చెప్పపాయా.
కాదా నువ్వు వడ్డీకి అంటున్నావు, ఆ పిల్లోడు బదులు అంటున్నాడు. ఏమని చెప్పాలి నేను? నేను ఉండానా ఆ రోజు ఏమన్నా ఇచ్చిన రోజు?
ఆ పొద్దు చెప్పినాడపాయ అట్లేను.
ఏం చెప్పలేలేనా ఇతను కోతలు కానీ.
మరి ఏం చెప్పండి, ఎట్లా చేసేది ఇప్పుడు?
దో మామ ఇవన్నీ వద్దు మాటలు. నీకు 1వ తారీఖు నీ లెక్క నీకు ఇస్తా, నువ్వంతా మాట్లాడద్దు ఇంకా.
1వ తారీఖు అంటే రేగుతుందిరా నాకు. ఎన్ని 1వ తారీఖులు పోయినాయిరా ఇట్లా? యా 1వ తారీఖురా
అంటే ఏం ఏ 1వ తారీఖు అంటే తెల్లేమయ్యా నీకు?
తెలుసా? ముందు అట్లే చెప్తివే, 1వ తారీఖు అంటివే. 1వ తారీఖు వస్తే ఏమంటివి?
ఇప్పుడు 1వ తారీఖు
మళ్ళా సంవత్సరం మార్చి 1వ తారీఖు అంటివి.
యా లేదు మామ, ఇప్పుడు 1వ తారీఖు ఇస్తాను ఏనా ఇస్తా అంతే. ఇంకా ఇప్పుడు మామ నమ్మకం ఉంటే నమ్ము, లేదంటే ఇడిచిపెట్టి ఇటుకు అంతే. ఇంకా చెప్తాను.
ఇడిచిపెట్టంటే ఏంది లెక్క ఇడిచిపెట్టేదిరా?
ఏంది వయ్యా నువ్వు మళ్ళా అట్లా మాట్లాడు, చెప్తాండా 1వ తారీఖు అని.
మళ్ళీ ఇడిచిపెట్టంటే ఏందని ఇడిచిపెట్టేది?
సో నా ఈ మంచికి ఇంక ఎట్లా చెప్పాలన్నా నేను?
అంటే లెక్కకి ఇడిచిపెట్టాలా ఈయనకి ఇడిచిపెట్టంటే?
కరెక్ట్ చెప్పురా అబ్బయ్య, లెక్క ఇచ్చి పెట్టమంటావా అయిపోయి నేను ఊరికే ఇడిచిపెట్టమంటా?
యా లేలేనా ఇతను ఏమే చెప్తానా కదా నీ ముందరేనా. చూడు మామ, నీకు ఇల్చింది 20,000, ఇంకో 10 1వ తారీఖు నీ లెక్క పూల్లో పెట్టి ఇట్లా అందిస్తా, అర్థమవుతుందా?
ఏం మాట్లాడుతాడా అబ్బాయి చూడు, ఈడు వింటాడావా? ఇప్పుడు 20 ఇచ్చి మొత్తుకుంటాడా, మళ్ళా 10 ఇస్తే పువ్వుల్లో పెట్టిస్తాడంట.
ఏమన్నా ఏం
నా చెవుల్లో పెట్టద్దురా పూలు.
అవును మామ, అట్లా కాదు మామ, నిజంగా ఇస్తా. అయ్యా
కాదురా అబ్బయ్య, ఆ లెక్కకే తనకలాడుతాడు అతను, మళ్ళా 10 అడిగేది న్యాయమేనా నీది?
నువ్వన్నా చెప్పునా 10,000 ఇమ్మని, మొత్తం పూల్లో పెట్టి ఇస్తానని చెప్తాను కదా 1వ తారీఖు.
కాదబ్బయ్య, అట్లా పోయి ఎట్లా పోయి మళ్ళీ నా కళ్ళు వత్తివే నువ్వు. గ్రౌండ్ చుట్టూ ఇడిచిపెట్టి ఇంక నా చుట్టూ తిరుగుతాడు మళ్ళీ ఇంకా అతను.
Acho chango eh.
ఏడాదో తిరగను లేదా, దాన్ని ఏం పోతుంది లెక్క 1వ తారీఖు పూల్లో పెట్టి ఇచ్చేద్దాంనా.
మీకు తాస్కారం అయిందిరా, నువ్వేం సచ్చేవా? ఎంత బాగా మాట్లాడుకుంటారో చూసుకో మీరు. నువ్వు కూడా ఏందా పయా నువ్వు?
దో ఆపినాడు కంటావునా పాపం నువ్వు మామ, నువ్వు మంచిది కాదు మామ ఇది.
మళ్ళీ లేకపోతేరా 20 ఈరా అంటే మళ్ళీ 30 అంట. 30 3 చెరువులు నీళ్ళు తాగిస్తాడు ఇప్పటికే, మళ్ళీ 30 ఇస్తే ఇంక అంతే.
నీకేం మామా
ఆడికి పోల్లో
ఏంది నీ మంచి ఏందో నువ్వు ఆ పెద్దాడు ఉన్నాడు మాట్లాడుతా అంటాను.
ఉన్నాడు పినపెద్ద, పినపెద్దకే వేసేకి చూస్తే 10
నీకులే మామ, ఆయనతో మనకేం పని ఉంది కాదు ఉంది. కానీ మామ ఈ సౌడేకాయలు సాంబాయి కొడుకు లెక్కిచ్చినా నీకు
లేదు. ఏమి నువ్వు ఇచ్చినట్లే వాడు
కాదు. ఎంత మామ వాడు ఇల్చింది
40,000.
చూడు ఇంటి అన్నా నువ్వు ఇది ఇన్నా చెప్తా.
ఏమి
ఏమన్నా పద్ధతి మామ, వానికి 40,000 ఇచ్చినావు, నాకు 20 ఇచ్చినావు చూసుకో మామ. ఏమన్నా పద్ధతే ఇది?
ఏది మాట్లాడుతాడు అబ్బాయి వీడు?
కాదు మామ,
వానికి 40 అయితే అంటే ఇంక నీకు 20 ఇల్సిందా? 40
కాదు మామ, అల్లుని నువ్వు ఆ మాత్రం ఇప్పుడు ఇంకో 10 మామ మొత్తం కలిపిస్తా అంటే ఏమమ్మా నువ్వు?
కాదురా, వానికి 40 ఇస్తే నీకు 40 ఇల్సిందా? ఏందప్ప న్యాయమేనైంది?
ఏం చొప్పున ఏం 10,000 ఇమ్మంటాడా? ఏమి 10 ఇస్తే 30 కలిపిస్తా కదా 1వ తారీఖు.
కాదురా, వానికి ఎవరికో 40 ఇస్తే నీకు 20 ఇచ్చినాడని నువ్వు అడిగేది ఏమన్నా ధర్మమేనా? ఇది నీకు న్యాయం కాదబ్బయ్యా.
మామ నువ్వేమన్నా చేసుకో, వానితో పాటు నాకు 40 ఇవ్వాల్సిందే. నీ లెక్క నువ్వు తీసుకో, నాకు తెలదు.
కాదు ఏందప్ప వీడు వానితో పాటు 40 ఇల్లంటే నీకు?
ఇంకా ఏమన్నా ఏం తక్కువ ఉన్నా నాకు వానికి అల్లునికి?
ఏయ్ నల్లగుళ్ళతో వేయలే ఊరికే 40 ఇచ్చే బదులు.
అయ్యయ్యో మామ,
ఎక్క ఇట్లా తయారైనారా ఈ మనుషులు?
మామ ఇవన్నీ వద్దు నా, నీకు చెప్తున్నాను. వానితో నీ 40,000 వసూలు చేసి నీకు ఇస్తా, నాకెంత ఇస్తావు చెప్పు మామ. ఏనా చెప్పు మామ నువ్వు.
వాంతో నువ్వు వసూలు చేసేది మీ తాతరా వాడు.
నేను చేసిస్తా మామ. వద్దు మామ ఇవన్నీ నీకు, నువ్వు ఎంత ఇస్తావో వద్దు అన్నయ్య అన్నాడు మాట్లాడు, నీకెళ్ళి నేను ఇప్పిస్తా.
లే దాంతో నాకు పని లేదురా. నువ్వు వాడిని ముందరికేసి నువ్వు తప్పించుకుంటే చూసాక నాటకాలు నాకు వద్దునే వద్దు. ఫస్ట్ నా లెక్క కట్టి కదులు ఫస్ట్ నువ్వు. ఫస్ట్ లెక్క ఇవ్వాయి.
ఏడుందో చెప్పు ఇస్తా.
లే మర్యాదకు చెప్తున్నా, ఫస్ట్ ఇవ్వాయి నా లెక్క.
ఏం ఇవ్వకపోతే ఏం చేస్తావు ఇప్పుడు?
ఏ ఏందప్పా వీడు మాట్లాడేది, నువ్వన్నా చెప్పు. ఏంది ఈకపోతే కా లెక్క తీసుకుని ఇట్లా మాట్లాడచ్చునా?
ఏం చేస్తావు? ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నావు. నీకేమయ్యా నువ్వు 10,000 ఇవ్వయా, నీకేమంత కలిపిస్తా అని చెప్తాను.
ఏంది ఏమయ్యారా, ఎన్నిసార్లు చెప్పేది? ఏ ఏంటికి ఇస్తారు 10,000 ఉండేదాన్ని ఈ లెక్క. నువ్వు చెప్పప్పయా మాట్లాడవు.
ఉన్నాడా పింటాను లేదా పెద్ద మనిషి ఆడా?
ఏ అదేందో అక్కడ ఇచ్చే ఏం పొద్దులు అనిపించుకుంటా తనతో, నీది కూడా ధర్మం కాదురా భయ్యా.
నువ్వన్నా చెప్పన్నా మరి.
చెప్తాడు ఏంటి చెప్పుడు అన్న.
లే మర్యాదకు చెప్తాడా తమ్ముడు, నువ్వు ఈయన ఇన్నిండు బాగా.
వింటాడులే నువ్వు చెప్పు.
ఈడు లెక్కేకపోతే ఇప్పుడు ఈ లెక్కి కూడా కదిలినాడంటే వీడు కదలలేడు, బండి పీక్కుంటైంది.
అదే
బండి ఏమే?
నువ్వు లెక్కకు బండి పీక్కుంటావా? నువ్వు మగోనివైతే దా బండి తీసుకుని ఒక అడిగి చూస్తా ఎట్లేస్తావు.
ఏరా ఏమి అంటే మా లెక్కలు కాదారా?
ఏమి లెక్కలు నీవైతే ఏంది భయ్యా, 20,000 నువ్వు బండి పీక్కుంటా అంటావు అంతాను. వాడు 40,000 ఇచ్చింటే వాంతే నీకేమయ్యా అవన్నీ వద్దు, వాంతో ఇప్పిస్తా నీకే, నువ్వు నాకేమిస్తావు చెప్పు.
మళ్ళీ అంత రోసముండేమని పారేయలరే. కాదురా, వీడు నా లెక్క ఇమ్మంటే వాంతో ఇప్పిస్తానంటాడే వీడు.
వాడు కూడా లెక్కేళ్ళ కదా నీకు.
వాంతో నీకేమరా, నేను ఇప్పించుకుంటా వాంతో.
ఏది నువ్వేం తెప్పించుకుంటావు వాంతో? ఏం తెప్పించుకోలేవు
ఫస్ట్ నీతో ఇప్పించుకున్నట్లే, ఫస్ట్ నా లెక్క నువ్వు ఈరా.
మామ. నీ లెక్క ఎక్కడా బాదు. 10,000 కొట్టు ఇప్పుడు, ఒకటో తారీఖేనా నువ్వు ఉండవు సాక్ష్యము, తీసుకో 30.